బద్ధకముగా పని చేయువాడు దరిద్రుడవుతాడు. లోకంలో కూడా మనం అనేకుల్ని చూస్తూ ఉంటాం. వీడు ఏది చేసినా ఏంటబ్బా వీడికి కలిసి రావట్లేదే, ఏమిటా ఒకటి చెయ్యబోతే ఒకటి వచ్చి పడుతుంది, ఏమిటి వీడి దరిద్రం ఏమిటని అంటాం అనగా. అయితే వాక్యము తెలియపరుస్తూ ఉంది, బద్ధకముగా పని చేస్తే, బద్ధకముగా పని చేయవాడిని ఏమంటారంటే ఒరి సోమరి అని అంటారు. బద్ధకముగా పని చేస్తున్నారంటే ఏమంటాం? సోమరుడా అంటాం. బద్ధకముగా పని చేస్తే దరిద్రం వచ్చిందని ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉన్నది. అలాగనే పన్నెండవ ఇరవై నాలుగవ వచనములో కూడా కింద లైన్లో ఉంటది, సోమరులు ఎట్టి పనులు చేయవలసి వచ్చున. బద్ధకముగా పని చేస్తే సోమరుడు అంటారు. ఈ యొక్క సోమరితనం ఏమి చేస్తుందయ్యా అంటే మానవుడి యొక్క జీవితాలను, మానవుల యొక్క కుటుంబాలలో దరిద్రాన్ని చూడవలసి వస్తుంది. సోమరులట ఎట్టి పనులు చేయవలసి వచ్చును, ఎట్టి చాకిరీ చేయవలసి వస్తుందట. ఎట్టి పని అంటే కఠినమైన పని చేయవలసి వస్తుందట. అదే శ్రద్ధగా, శ్రద్ధ గలవాడు, శ్రద్ధగా చేసేటటువంటి వాడు, అది ఏ పనైనా సరే శ్రద్ధగా చేసేవాడి మీదకి ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఏ పనైనా సరే శ్రద్ధగా చేస్తేనేమో ఆశీర్వాదాలు వస్తాయి. బద్ధకముగా పని చేస్తే ఆశీర్వాదం కాదు, దరిద్రం వచ్చింది, ఆశీర్వాదము కనపడదని అర్థం. అంటే సోమరితనముగా ఉండకూడదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనం చేసేటటువంటి పనుల విషయము కానీ, అది దేవుని పని విషయము కానీ, మనకి ఇచ్చినటువంటి ఎవరికి ఏ పని ఇచ్చాడో దేవుడు అన్ని పనులలో ఎలా ఉండాలి? చురుగ్గా ఉండాలి, చురుగ్గా ఉండాలి, సోమరితనముగా ఉండకూడదని దేవుని వాక్యము మనకి తెలియపరుస్తుంది. అక్కడే పదమూడవ వచనం, పదమూడవ అధ్యాయం నాలుగవ వచనంలో కూడా,
సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకు
సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకు ఏమీయు దొరకదు. సోమరి అంట ఆశపడతాడంట గాని వాని యొక్క ప్రాణమునకు ఏమీ దొరకడ. సోమరికి ఎక్కువ ఆశ ఉంటుందా అంటే పని చేయకుండా ఎక్కువగా ఆశిస్తాడంట స్వామి. అందుకని వాక్యం తెలియపరుస్తుంది, సోమరి ఆశపడును కానీ వానికి ఏమీ దొరకదని వాక్యము తెలియపరుస్తూ. అంటే సోమరితనముగా ఉంటే దరిద్రం వస్తుంది. సోమరితనముగా ఉంటే నీకేమీ దొరకదు. సోమరితనముగా ఉంటే వ్యక్తి పనులు చేయవలసి వస్తుంది. సోమరితనముగా ఉంటే వ్యక్తి చాకిరీ చేయవలసి వస్తుందని వాక్యము మనకి తెలియపరుస్తున్నది. అలాగనే పంతొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనంలో కూడా, ఆ సామెతలలోని పంతొమ్మిదవ సామెతల గ్రంథం పదిహేనవ వచనంలో కూడా చూసినట్లయితే,
సోమరితనము గాఢ నిద్రలో పడవేయును.
సోమరితనము గాఢ నిద్రలో పడవేయించాలి. గమనించండి, సోమరితనం అంట గాఢ నిద్రలో పడవేస్తున్నారు. అంటే ఎక్కువగా నిద్రలోనికి తీసుకువెళ్తా ఉంటదట సోమరితనం. గమనించుదాం, సోమరితనము గాఢ నిద్రలోనికి తీసుకువెళ్తుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము సోమరులుగా ఉండకూడదు, బద్ధకముగా ఉండకూడదు. శ్రద్ధ కలిగిన వారమై ఉండాలి. శ్రద్ధ, అది ఏ పని అయినా సరే శ్రద్ధ కలిగి ఉండాలంట. మనకిచ్చిన ఏ పని అయినా సరే శ్రద్ధ కలిగి చేస్తే ఆశీర్వాదాలను మనము చూస్తాం. దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ఇంకా ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో కూడా చూసినట్లయితే అక్కడ అక్కడ కూడా సోమరి వాణి గురించి ఉన్నది.
సోమరి వాని చేతులు పనిచేయనొల్లవు.
సోమరి వాని చేతులు పని చెయ్యనొల్లవట. ఏమంటున్నాయి? సోమరి వాని చేతులంట పని చేయడానికి చేతులు ముందుకు రావాలి. గమనించుదాం, ఇవన్నీ దేవుని మాటలు, దేవుడు రాయించినటువంటి మాటలు. సోమరి వాని చేతులంట పని చేయడానికి ఇష్టపడవంట, ముందుకు రావంట. మరి అటువంటి అప్పుడు దరిద్రము వస్తుంది. ఈ పని చేయాలన్నా శ్రద్ధగా చేయాలని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. అది ఏ పని అయినా సరే శ్రద్ధ కలిగి చేస్తే నీ మీదకి ఆశీర్వాదాలు దేవుడు పంపిస్తాడు. పది మంది కన్యకలు ఉన్నారు. పది మంది కన్యకలు, వారిలో ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు. ఇదిగో పెళ్లి కుమారుడు రాబోతున్నాడని ఆయనని ఎదుర్కోవాలని పది మంది వెళ్ళారు ఆ విందుకి. పది మంది వెళ్ళినప్పుడు ఐదుగురేమో సమృద్ధిగా నూనెని తీసుకుని వెళ్ళారు. మనకి చూడాలి, ఐదుగురు సమృద్ధిగా నూనెను తీసుకుని వెళ్ళారు. ఐదుగురేమో నిర్లక్ష్యముగా నిర్లక్ష్యముగా ఆ నట్టుగా నూనె కొద్దిగా నూనె తీసుకుని వెళ్ళారు. అంటే అజాగ్రత్త పడ్డారు.
జాగ్రత్త పడినటువంటి వాడేమో సమృద్ధిగా నూనెని తెల్లవార్దులు ఇదిగో ఈ దివిటీలు ఆరిపోకుండా జాగ్రత్తగా నూనె కావలసినంత తీసుకొని వెళ్ళారు ఐదుగురు బుద్ధి కలిగిన వారు. మిగతా ఐదుగురు ఏం చేశారంటే బద్ధకముగాను, నిర్లక్ష్యముగాను, సోమరితనముగాను కొద్దిగా నూనె తీసుకెళ్లారు. వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు, పెళ్లి కుమారుడు రాబోతూ ఉన్నాడు, పెళ్లి కుమారుడు వస్తాడు వస్తాడని అందరూ కూడా ఎదురు చూస్తున్నాడు. పెళ్లి కుమారుడు లేట్ చేస్తున్నాడు, లేట్ చేస్తూ ఉండగా అందరూ ఏమయ్యారంటే నిద్రపోయారు. అందరూ నిద్రపోయినప్పుడు ఒక స్వరం వినపడ్డదంట, ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చేసాడు అని ఒక స్వరము వినపడినప్పుడు అందరూ లేచారు. మనకి చూడాలి, అందరూ లేచారు. ఈ బుద్ధి కలిగినటువంటి వారి దగ్గర ఏముంది? నూనె సమృద్ధిగా ఉంది. అందుకని తెచ్చుకున్నారు, సిద్ధపడ్డారు, జాగ్రత్త పడ్డారు. తెల్లవారిలాగా ఉండాలంటే ఎంత నూనె కావాలనేది వాళ్ళు తెచ్చుకున్నారు, సమకూర్చుకున్నారు. కాబట్టి వాళ్ళ దివిటీలలో ఆ దివిటీలు ఆరిపోకుండా ఆ నూనెను పోసుకుంటూ, ఆరిపోకుండా పోసుకుంటూ ఉన్నారు. బుద్ధి లేనటువంటి వారు నిర్లక్ష్యముగా ఉన్నారు కాబట్టి, శ్రద్ధ లేకుండా ఉన్నారు కాబట్టి వారి దీపాలు ఆరిపోయినాయి అంట. ఎప్పుడైతే పెళ్లి కుమారుడు వచ్చాడు, స్వరం వినపడ్డదు. ఇక ఈ బుద్ధి లేనటువంటి వారు ఏం చేశారంటే, మా దివిటీలు ఆరిపోతూ ఉన్నాయని ఆ ఆ బుద్ధి కలిగిన వారి దగ్గర నూనెని అడిగారంట బదులు. వీళ్ళు బుద్ధి కలిగిన వారు కదా, వీళ్ళు ఏమన్నారంటే తెలివిగా, మీకును మాకును ఈ నూనె సరిపోదు, అంగడికి వెళ్ళి కొనుక్కొచ్చుకోపోండి అనినప్పుడు ఈ బుద్ధి మారిన వారు అంగడికి వెళ్ళారు. వెళ్ళగానే పెళ్లి కుమారుడు వచ్చాడు. పెళ్లి కుమారుడితో పాటు ఈ దివిటీలు చక్కగా ఎవరైతే దివిటీలు వెలుగుతున్నాయో, సమృద్ధిగా నూనె అయితే ఎవరి కాడ ఉన్నదో వాళ్ళ వరకు లోనికి వెళ్ళిపోయారు. వారు అంగడికి వెళ్ళి ఆ నూనెని కొనుక్కొని వచ్చేసరికల్లా తలుపు వేయబడ్డది. ఇక అవకాశం లేదు లోనికి వెళ్ళటానికి. తలుపు తట్టుచూ ఉన్నారు, ఇక వారికి అవకాశమే లేదు. గమనించుదాం, అంటే అశ్రద్ధత వల్ల పనిచేస్తుంది. వాళ్ళ ఏం పనిచేస్తుంది? అశ్రద్ధత, సోమరితనము, బద్ధకం పనిచేస్తాం. అందుకని వారు పెళ్లి కుమారునితో లోనికి పోలేకపోయారు.